Hi everyone, welcome back to my channel. నేను మధురిమ. మీ పిల్లలకి లంచ్ బాక్స్లో స్వీట్ ఏం పెట్టాలని అను ఆలోచిస్తున్నారా? స్నాక్ ఏం పెట్టాలి హెల్తీగా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇది బాదం చిక్కీ అనమాట. ఇది చాలా మంచిది హెల్త్కి. ఇది చాక్లెట్ని మరిపిస్తుంది, అలాగే చాక్లెట్ కన్నా ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట. పిల్లలకి హెల్త్ పరంగా చూసుకుంటే చాలా మంచిది. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఎలాగో స్కూల్స్ తీస్తారు కాబట్టి వాళ్ళు లంచ్ బాక్స్లో ఏదో స్నాక్ పెట్టాలి, అది ఇది కూడా పెడితే చాలా మంచిదనమాట. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలంటే మనకి ఒక కప్పు బాదం పిక్కలు కావాలి. మీరు ఏ కప్పుతోనైనా తీసుకోవచ్చు. నేను రైస్ కప్తో తీసుకున్నాను. ఇలా కప్పు కప్పుతో బాదం పప్పు తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టేసి ఈ కప్పు ఈ బాదం పప్పులు బాగా వేగనివ్వాలి. ఈ వేగాయని ఎలా తెలియాలంటే అది పై తొక్కు ఉంటుంది కదా, అది చిట్లినట్టు ఉంటుంది అనమాట. ఒక ఒక ఫైవ్ మినిట్స్ అన్నా సిమ్లో పెట్టి ఉంచి చూడండి, నేను ఒకటి చూపిస్తాను. అలా చిట్లిందంటే బాదం పప్పు వేగిపోయినట్టే. ఇలా వేగిన బాదం పప్పులో ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పులు వేసి రెండు ఇలాచీ కూడా వేసి బాగా వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి వేగిపోయాయని అర్థం అనమాట. చూడండి, బాదం జీడిపప్పుకు కూడా చిన్నదే వేగినట్టు అనిపించాలి. అప్పుడైతే వే అప్పుడు అయితే పచ్చివాసన రాదనమాట. చూడండి, నేను ఒకటి చూపిస్తాను. ఈ ప్రాసెస్ చాలా సింపుల్. అది కాకుండా పిల్లలకి చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు అనమాట. ఇది కొంచెం తినడానికి ఎక్కువ టైం పడుతుంది, అందువల్ల పిల్లలు ఇంకొకటి అడగడానికి ఉండదు. ఇప్పుడు అవి తీసుకొని చల్లారి పెట్టేసుకోవాలి, పక్కకి తీసేసి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బాదం పప్పు తీసుకున్నామో ఆ పప్పు ఆ కప్పుతోనే షుగర్ తీసుకొని తనంతట తాను క్యారమెల్లా అయిపోయే వరకు స్టవ్ మీద ఉంచాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చాలు. ఇప్పుడు ఈ చల్లారిపోయిన బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసేసుకోవాలి. ఫైన్ పౌడర్లా కాకుండా మామూలు మీడియంలో పౌడర్లా ఉండే ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు షుగర్ చూద్దాము. ఇప్పుడు షుగర్ కొంచెం కొంచెం మెల్ట్ అవుతుంది కదా, ఇలా ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ అలా ఉంచేసుకోవాలన్నమాట. దాని అంతటా అదే మెల్ట్ అయిపోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఉంచాలన్నమాట. ఇది రోజుకు ఒకటే ఒకటనే ఇస్తే చాక్లెట్లు అడగకుండా ఉంటారనమాట పిల్లలు. చాలా మంచిది హెల్త్కి. మీరు వేరుశనగ చిక్కీ తిన తినుంటారు. ఈ బాదం చిక్కీ ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి మీకు తెలిస్తే. చూడండి, షుగర్ ఇలా మెల్ట్ అయిపోయింది కదా ఫుల్గా. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్నాం కదా బాదం పౌడర్, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట, అది కలుపుతూ ఉండాలి. ఇది దాని ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయే వరకు కలపాలి. ఒక టూ మినిట్స్ కలిపితే చాలు అనమాట. మొత్తం ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది. అలా కాకుండా కుక్ అయిపోతుంది కూడా. ఇప్పుడు చూడండి, బాగా కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మీకు ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతున్నట్టు ఉంటుందన్నమాట. ఒక్క వన్ ఒక్క నిమిషం కలిపితే చాలు. చూడండి ఎలా సెపరేట్ అయిపోతుందో, చాలా బాగుంటుంది. మీరు ఎలా అంటే నిమిషాల్లో చేసేస్తారు. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అన్న వస్తుంది అనమాట. మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ అయ్యి ఉంటుంది అనమాట. చూడండి ఇలా సెపరేట్ అయిపోతుంది కదా. అప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా అంటే మరీ అంత చల్లారనివ్వక్కర్లేదు. ప్లేట్లో నెయ్యి రాసే వరకు చల్లారనిచ్చి తర్వాత ప్లేట్లో నెయ్యి రాసిన ప్లేట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మామూలుగా ఏదైనా బౌల్ తీసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో మనం అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని అంతా అడ్జస్ట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ముందే కట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే తర్వాత అది మెల్ట్ అవ్వదనమాట. ఇప్పుడు నైఫ్ తీసుకొని మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. నేనైతే క్యూబ్స్లా కట్ చేశాను అనమాట. అలా పట్టుకొని తినడానికి చాలా బాగుంటుందని మీరు మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. క్యూబ్స్లా కట్ చేసుకొని అందులో నేను జీడిపప్పుతో గార్నిష్ చేశాను. మీరు బాదం ఈవెన్ బాదం పప్పుతోనైనా గార్నిష్ చేసుకోవచ్చు. పిల్లలు జీడిపప్పు చూస్తే తొందరగా అట్రాక్ట్ అవి తింటారని నేను అలా చేశాను అనమాట. మీకు అయితే జీడిపప్పు ఇష్టం లేకపోతే బాదం పప్పుతోనైనా గార్నిష్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా గార్నిష్ చేసుకొని కొంచెం ఇది బాగా చల్లారిపోయిన తర్వాత మనం విరగొట్టామంటే బాగా వచ్చేస్తుంది అనమాట. అసలు చాలా బాగా వస్తుంది. మీరు కూడా చూడండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చాక్లెట్లకు బదులుగా ఇది పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. చూడండి విరుపుతుంటే ఎంత బాగా విరుగుతుందో. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా స్టోర్ ఉంటుంది అనమాట. మీరు రోజుకి ఒక్కొక్కటి ఇస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి కూడా తినడానికి కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.